ఎవరు రాజకీయం? ఆ దొంగలు ఒక నాసిరకం బ్యారేజ్ కడితే కూలిపోయింది. ఒక నాసిరకం బ్యారేజ్ కూలిపోతే నిష్ణాతులని, ఎక్స్పర్ట్స్ని, ఎక్స్పర్ట్ ఇంజనీర్ని, దేశంలోనే పెద్ద ఎక్స్పర్ట్ తీసుకొచ్చి దాన్ని పరిశీలన చేస్తే వద్దు, ఇక్కడ స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు వాళ్ళు. మేము తొందరలో ఇంటరీమ్ రిపోర్ట్ ఇస్తాము, దాని ప్రకారం అసలు ఈ బ్యారేజ్ పూర్తిగా తీసేసి కట్టాలనా, ఆ పిల్లర్లో కట్టాలనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇస్తామన్నారు. ఇప్పుడు అది కరెక్టా? అసలు ఈయన కేసీఆర్ అడ్డగోలు మాట్లాడడం ఇది కరెక్టా? రాహుల్, అది పచ్చి అబద్ధము. అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు. తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు. ఎవరు రాజకీయం? ఆ దొంగలు ఒక నాసిరకం బ్యారేజ్ కడితే కూలిపోయింది. ఒక నాసిరకం బ్యారేజ్ కూలిపోతే నిష్ణాతులని, ఎక్స్పర్ట్స్ని, ఎక్స్పర్ట్ ఇంజనీర్ని, దేశంలోనే పెద్ద ఎక్స్పర్ట్ తీసుకొచ్చి దాన్ని పరిశీలన చేస్తే వద్దు, ఇక్కడ స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు వాళ్ళు. మేము తొందరలో ఇంటరీమ్ రిపోర్ట్ ఇస్తాము, దాని ప్రకారం అసలు ఈ బ్యారేజ్ పూర్తిగా తీసేసి కట్టాలనా, ఆ పిల్లర్లో కట్టాలనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇస్తామన్నారు. ఇప్పుడు అది కరెక్టా? అసలు ఈయన కేసీఆర్ అడ్డగోలు మాట్లాడడం ఇది కరెక్టా? రాహుల్, అది పచ్చి అబద్ధము. అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు. తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు. రాహుల్, అది పచ్చి అబద్ధము. అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు. తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు. ఎవరు రాజకీయం? ఆ దొంగలు ఒక నాసిరకం బ్యారేజ్ కడితే కూలిపోయింది. ఒక నాసిరకం బ్యారేజ్ కూలిపోతే నిష్ణాతులని, ఎక్స్పర్ట్స్ని, ఎక్స్పర్ట్ ఇంజనీర్ని, దేశంలోనే పెద్ద ఎక్స్పర్ట్ తీసుకొచ్చి దాన్ని పరిశీలన చేస్తే వద్దు, ఇక్కడ స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా ఇచ్చిండ్రు వాళ్ళు. మేము తొందరలో ఇంటరీమ్ రిపోర్ట్ ఇస్తాము, దాని ప్రకారం అసలు ఈ బ్యారేజ్ పూర్తిగా తీసేసి కట్టాలనా, ఆ పిల్లర్లో కట్టాలనా ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇస్తామన్నారు. ఇప్పుడు అది కరెక్టా? అసలు ఈయన కేసీఆర్ అడ్డగోలు మాట్లాడడం ఇది కరెక్టా? రాహుల్, అది పచ్చి అబద్ధము. అతను జనం సావాలని కోరుకుంటున్నాడు. ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఆత్మహత్యలు ప్రేరేపించిన వీళ్ళ కుటుంబం, అదే విధంగా ప్రేరేపిస్తున్నారు. తెలంగాణలో ఏ ఒక్క రైతు కూడా ఆత్మహత్య చేసుకోలేదు.